థ్యాంక్స్ అండి ఫర్ కవరింగ్ దిస్ ఈవెంట్ టుడే లెవెన్త్ ఫిబ్రవరి మన ఐసిఆర్ థర్టీ సెకండ్ యాన్యువల్ సమిట్ నడపోతుంది ఈసారి టాపిక్ ఆఫ్ ది సమిట్ ఇస్ ఏఐ అండ్ బియాండ్ ఇంపార్టెంట్ కానీ అరౌండ్ విత్ఐండ్ అండ్స్ దార్ట్ ఆఫ్ దిస్ చాలా డూయింగ్ అార్డ్ ఆఫ్ ఈవెంట్స్ అండి ప్రోగ్రామ్స్ ఉన్నాయి స్పీకర్స్ fireside chat keynote speakers power notes uh, panel discussions uh, a lot of it is being planned for this event uh, uh, we have some prominent speakers uh, coming for this including people from the us and from india and different parts of india uh, so it's going to be a good mix of academicians uh, research organizations uh, government officials uh, uh, you know government enablement services who are building a lot of frameworks for digital india a lot of corporates who are leveraging technology to make a difference in their life. Uh, we're going to cover healthcare systems, we're going to cover movie and other industry in terms of what they're doing from a technology adaption standpoint. Uh, so please come and enjoy the event. Uh, it's a great event, uh, very well curated. Uh, you'll, see, you'll see a lot of value coming from this in understanding. We'll also keep some time for some side panels. We are covering aspects around uh, ఇప్పుడు మనం టెక్నాలజీలో సాఫ్ట్వేర్ రాస్తున్నాం అది ఆప్టిబుల్గా రాస్తున్నామా లేదా ఇట్స్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ బికాస్ అది సరిగా రాయిపోతే కంప్యూటర్ పవర్ ఎక్కువ ఉంటుంది మీరు ఇందాక చూసి ఉంటారు డీప్సిక్తో ఏమైందో దాన్ని గ్రీన్ ఎనర్జీ చేసి లో కంప్యూటర్తో ఎలా యాడ్ చేయాలి మల్టిపుల్ లూపింగ్స్ చేయకుండా ఎలా క్వాలిటీ ఆఫ్ కోడ్ చేయాలి దాట్స్ సెషన్ టాలెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ సో ఎలా మనం టాలెంట్ సిస్టమ్స్ క్రియేట్ చేస్తున్నాము దిస్ అన్ అదర్ హ్యాపెనింగ్ ఆన్ దాట్ సో దిస్ లాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ కాన్వర్సేషన్స్ అలాంగ్ విత్ దాట్ మనము ఈవినింగ్లో అవార్డ్స్ ఫంక్షన్ చేస్తామండి ఆ అవార్డ్స్ ఫంక్షన్లో టూ బిగ్ థింగ్స్ వన్ ఇస్ వీక్ ఒంటూ డూ సర్వీస్ అవార్డ్స్ అండ్ దెన్ వీక్ ఒంటూ డూ ప్రొడక్ట్ అండ్ ఇన్నోవేషన్ అవార్డ్స్ రెండు అవార్డ్స్ నడుస్తూ ఉంటాయి అది ఈవినింగ్ సెషన్లో దానికి మన ముఖ్యమంత్రి గారు ఐటీ మినిస్టర్ గారు రావ వస్తారు కాకుండా దిస్ ఈవెంట్ వీ డూ జాయింట్లీ విత్ ఎస్టీపీఐ ఫర్ ద సర్వీస్ అవార్డ్స్ ప్రొడక్ట్ అవార్డ్స్ మీరు చేసే గారు చెప్పుంటారు మనం ఒక టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆర్ట్ కంపెనీస్ని లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి మల్టిపుల్ రౌండ్స్ చేస్తున్నాము ఆ ఫైనల్ డేలో టెన్ టు ట్వెల్వ్ స్టార్టప్స్ మనం షార్ట్ లిస్ట్ చేసి वाले अवार इवे वाली मेटर्शि कोचिंग इंवेस्टमेंट सपोर्ट इस्ता सो दट दे एबल टू यूज दीन मीनिंगफुल मैनर तर